వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం తృణపుష్పం. శీర్షిక వాసంత సమీరం. నెత్తిన నీలితెర, కాళ్ల కింద ధూళిపొర, ఈ రెండిటి మధ్యన మునగదీసుకున్న నాలో ఎదలోపలి ఎదలో నీపై అంకురించిన ఈప్సితమేదో నా అంతరంగ సంద్రంలో ఇంకా ఈదులాడుతున్నది. కాలువగట్టునున్న కడిమి చెట్టుకి తెలుసు మన రహస్యాలు. ఊరి చివర మామిడి తోపుకు తెలుసు మన ఆదర్శాలు. ఇంటి వెనక ఎర్ర గన్నేరుకు తెలుసు కలిసిన మనసుల పచ్చి నిజాలు. పచ్చని పచ్చికల మధ్య, గుబురు తోటల మధ్య, వెచ్చని స్వప్నాల మధ్య, మచ్చిక పడని పావురాల మధ్య గడిపిన గురుతులన్నీ గుండెల్లో కసిగా గుచ్చుతుంటే ఆనందం లాంటి విచారమేదో కలుగుతున్నది. ఆ విచారాల తలుపుల గది స్వప్నాలతో నిండి మది స్వగతంలోనే ఉండి కుంగిపోతుంటే చప్పుడు కాకుండా నువ్వు చంపేసిన నా భవితం నన్ను చూసి నవ్వుతుంటే పారిజాత పువ్వుల్లాంటి విరక్తుల పువ్వులను విరజిమ్ముకుంటూ నాటి వాసంత సమీర ప్రాసారాలను తలుచుకుంటూ తృణపుష్పంలా నిన్ను తృణీకరించిన నాకు ఆశల రెక్కలేవో మొలచి అనంతమైన ఆకాశంలో అందమైన తారలా మెరిసిపోతాను.